హాయ్, హలో, నా పేరు లక్ష్మణ్. మీకు యాక్టింగ్లో మెలకువలు చెప్పాలని మేము ముందుకు వచ్చాను. మనం యాక్టింగ్ చేస్తాను అనుకున్నప్పుడు ఎలా ఉండాలంటే మన యొక్క హావభావాలు ముఖ్యంగా మనం చూపించాల్సి ఉంటుంది. హావభావాలు చూపించడం వల్ల మన యాక్టింగ్ యొక్క ప్రతిభ ఏమిటనేది మనకు ముందుగా తెలుస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక పుల్లటి వస్తువుని కనుక మనం తిన్నప్పుడు మనం ఎలా ఫీల్ అవుతామో దాన్ని మనం చేసి చూడాలి. అంటే మనం చెబుతున్నప్పుడు దాన్ని అలా దాన్ని ఆ పుల్లటి వస్తువు తిన్నట్టుగా మనం ఆ నోట్లో పడగానే పుల్లగా వస్తువు ఎలా ఉంటుంది అనేది మనం దాన్ని అబ్జర్వ్ చేసేలాగా ఉండాలి. అది మీరు తెలుసుకోవాలంటే ఎలా చేయాలంటే దాన్ని మీరు పరీక్షించుకోవడం కోసం మీరు అద్దం ముందని ప్రయత్నం చేసి ప్రయత్నం చేయాలి. ఇంకొక విషయం, మరి అలాగే ఒక తీయటి వస్తువు తింటే ఎలా ఉంటుంది, మన బాడీ ఎలా, మనం ఎలా ఫేస్ ఫీలింగ్ పెడతాము అనేది కూడా ఒకసారి మనం కొన్ని యాక్టింగ్లో మెలకువ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కారం తిన్నప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇంకొక విషయం మీకు చెప్పాలి, యాక్టింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మన యొక్క హావభావాలు మెయిన్గా ఇంపార్టెంట్గా ఉంటాయి. దాని ఒక్కటి మీరు కంపల్సరీ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన హావభావాలను బట్టే మన యొక్క యాక్టింగ్ ప్రతిభ అనేది మనకు కనపడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను ఒకసారి. ఒక సినిమాలో Prakash Raj గారిని తీసుకుందాం. Prakash Raj గారు తీసుకున్న వారు ఎలా ఉంటుందంటే, వారు చూడండి ఒక్కొక్క యాక్టింగ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క మూవీలో అంటే డిఫరెంట్ వేరియేషన్ చేస్తూ ఉంటారు. వారు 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 ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్, రాయ్ ఆ ఏంటి ఆ ఏంటలా మాట్లాడతావు, ఆ ఎందుకు ఏమనుకుంటున్నావు, ఆ అవును నువ్వేంటి అని ఒక రకంగా, ఇంకో రకంగా చూస్తేమో రాయ్ నువ్వు మామూలు కోదరా, ఆ ఎందుకు ఎందుకు అలా చేస్తావు, ఆ ఏంటి అంటే ఆ రకంగా, అంటే రకరకాల యాక్టింగ్ వారి యొక్క వేరియేషన్ అనేదాన్ని వారు చూపిస్తూ ఉంటారు యాక్టింగ్లో. కాబట్టి ఖచ్చితంగా యాక్టింగ్ చేసేటప్పుడు మన యొక్క ముఖ కవలికలు కంపల్సరీగా మనం దాని మీద అబ్జర్వేషన్ పెట్టుకోవాలి. మనం ఎలా మాట్లాడుతున్నాము, ఎలా ఉంటున్నాము అనేది కూడా చేయాల్సి ఉంటుంది. యాక్టింగ్ నేర్చుకునేటప్పుడు మనం ముఖ్యంగా గమనించాల్సింది ఎదుటి వారిని అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. ఎదుటివారు వారు ఎలా యాక్ట్ చేస్తున్నారు, వారు ఎలా చేస్తున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, వారి కదలికలు ఎలా ఉన్నాయి, ఇలాంటివన్నీ మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఆటోమేటిక్గా వారిలో చేసేటువంటి ఆ అబ్జర్వేషన్ అనేది మనకి, ఎందుకంటే ఒక యాక్టింగ్ ఇలా ఉంటుందని తెలుస్తుందన్నమాట. అంటే ఒక్కరిది ఒక రకమైన లాంగ్వేజ్ ఉంటుంది, బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. కానీ మనం అందరి లాంగ్వేజ్ బాడీ లాంగ్వేజ్ని మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఖచ్చితంగా మనకి మనకి యాక్టింగ్ పట్ల ఒక స్పష్టమైనటువంటి ఒక అవగాహన అనేది వస్తుంది. అదేవిధంగా ఇంకొక విషయం చెప్పాలి, మీరు యాక్టింగ్ చేయాలి అని అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే మేము త్వరలో తీయబోయే షార్ట్ ఫిల్మ్లో మిమ్మల్ని యాక్ట్ చేసే విధంగా మీకు ట్రైనింగ్ ఇచ్చి మరి మిమ్మల్ని ఆ షార్ట్ ఫిల్మ్లో తీసుకుంటాం. కానీ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోలో కామెంట్ పెట్టి నేను యాక్ట్ చేస్తాను అని కామెంట్ పెట్టి మీరు మీ యొక్క అభిప్రాయం తెలియచేయండి. Thank you.
ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.